కమీషన్ కోసం చైనీయుల కంపెనీతో చేతులు కలిపి నిరుద్యోగులను కాంబోడియాకు పంపి మోసం చేస్తున్న ముంబైకి చెందిన కిలాడి లేడీని సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు అరెస్టు చేశారు. నాంపల్లి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. ముంబై చెంబూరుకు చెందిన ప్రియాంక శివకుమార్ గతంలో విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పించే మ్యాక్స్వెల్ అనే సంస్థలో పనిచేసింది. అనారోగ్య కారణాలతో ఉద్యోగం మానేసిన ప్రియాంక అనంతరం తానే సొంతంగా సరైన అనుమతులు లేకుండా ఓవర్సీస్ కన్సల్టెన్సీని ప్రారంభించింది. ఇదే క్రమంలో పరిచయమైన నారాయణ అనే వ్యక్తి ద్వారా కంబోడియాలోని ఝంజీ అనే చైనా బేస్డ్ కంపెనీ డైరెక్టర్ జితేందర్ను ఆమెకు పరిచయం చేసుకుంది. వివరాలు తెలుసుకునేందుకు ప్రియాంక కాంబోడియాకు వెళ్లి వచ్చింది. తొలుత తన సోదరి కుమారుడు, అతని స్నేహితుడిని ఉద్యోగ వీసాపై కాంబోడియాకు పంపింది. అనంతరం కాంబోడియాలో హై పేయింగ్ జాబ్స్ ఉన్నాయంటూ సామాజిక మాధ్యమాలు, న్యూస్ పేపర్లలో ప్రియాంక ప్రకటనలు ఇచ్చింది. ఇది చూసి హైదరాబాద్కు చెందిన వంశీకృష్ణ, సాయి ప్రసాద్లు ఆమెను సంప్రదించగా కాంబోడియా పంపేందుకు ముప్పై వేలు వారి నుంచి కమిషన్గా తీసుకుంది. అక్కడికి వెళ్లిన ఆ ఇద్దరు మానసికంగా, శారీరకంగా నానా ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత అతి కష్టం మీద వారు భారత్కు తిరిగి వచ్చారు. వీరి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు నిందితురాలు ప్రియాంకను అరెస్టు చేశారు.